అస్మద్గురుభ్యో నమః. చెడు సావాసాలు పట్టి ఉన్నటువంటి ఒక కుమారుణ్ణి ఆ తండ్రి మార్చాలని చెప్పి చూసినా కూడా కుదరకపోతే పరమాచార్య స్వామివారు ఎలాంటి పరిహారం చెప్పారో మనకి ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 12 సంవత్సరాల బాలకృష్ణన్ చెడు సావాసాల కారణంగా ఇంటి నుంచి పారిపోయాడు. తండ్రి పిల్లవాని ఆచూకీ కనుక్కోవడానికి చెయ్యని ప్రయత్నమే లేదు. పరమాచార్య స్వామివారి వద్దకొచ్చి తండ్రి కన్నీరు మున్నీరుగా బాధపడ్డాడు. స్వామి అన్నారు, కొంచెం నిదానించండి, ఉత్తర దేశంలో ఉన్నాడు అని ప్రసాదం ఇచ్చి పంపారు. కొద్ది రోజుల తర్వాత పిల్లవాని తల్లిదండ్రులు వచ్చి దుఃఖంతో, స్వామి మీరన్నట్లే ఉత్తర దేశంలో ఉన్నాడు, కానీ దారి తప్పి మతం మారి అక్కడ స్కూల్లో చదువుకుంటున్నాడు, మీరే దారి చూపాలి అంటూ రోదించారు. మహాస్వామివారు కొద్దిసేపు మౌనం వహించారు. మీరు అతను చదువుకునే బడికి వెళ్ళి బయటకు వచ్చే వరకు వేచి ఉండండి. బయటకు రాగానే అతను వినేలా పెద్దగా ఈ మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించండి. గట్టిగా అతనికి వినపడాలి సుమా, వినపడేలాగా 3 సార్లు చెప్పండి అని చెప్పి మౌనం వహించారు. తల్లిదండ్రులు స్వామివారు ఆదేశించినట్లుగానే పిల్లవాడు చదువుకుండే స్కూలుకు వెళ్ళి అతను వచ్చే వరకు వేచి ఉండి 3 సార్లు ఆ మంత్రాన్ని పఠించారు. ఆ మంత్రంతో 3 సార్లు గట్టిగా పిలిచారు. ఆశ్చర్యం, పిల్లవాడు తల్లిదండ్రులను చూసి ఏడుస్తూ వచ్చి తల్లిని చుట్టేసుకున్నాడు. పిల్లవాడిని తీసుకుని వారు స్వామి వద్దకు వచ్చారు. స్వామి పిల్లవాడిని చూస్తూ, నువ్వు పీటర్వా లేక బాలకృష్ణవా అని అడిగారు. పిల్లవాడు రోదన స్వరంతో బాలకృష్ణను అని అన్నాడు. కథ సుఖాంతమైంది. ఇలా చాలామంది పిల్లలు దోవ తప్పుతున్నారు. మరి సరిదిద్దే స్వామి లేరని చెప్పి వ్యాకుల పడనవసరం లేదు, వ్యాకుల పడనవసరం లేదు. వారు ఎప్పుడూ మనమంటే ఉన్నారు. మనకు కావాల్సిందేంటి? కేవలం ఆయన మీద విశ్వాసం, భక్తి మాత్రమే. ఇంతకీ స్వామివారు చెప్పినటువంటి ఆ మంత్రం ఏంటనుకుంటున్నారు? శంకరా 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 అని 3 సార్లు గట్టిగా పిల్లవాడు వినేలాగా చెప్పమన్నారన్నమాట స్వామి. ఆ శంకర నామం ఎప్పుడైతే ఆ పిల్లవాడి చెవుల్ని సోకిందో వెంటనే ఆ పిల్లవాడు తన మతి మళ్ళీ ఇటువైపు తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేశాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.